హలో ఫ్రెండ్స్, స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ చేసిన ప్రేక్షకులకి ఈరోజు స్టాక్ మార్కెట్ లాభాల్లో సూచి మదుపర్ల సంపద ఏడు లక్షల కోట్ల జంప్. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు భారీ లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ పదమూడు వందల ముప్పై ఒక పాయింట్లు, నిఫ్టీ మూడు వందల తొంభై ఏడు పాయింట్ల చొప్పున లాభపడ్డాయి. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు భారీ లాభాలతో ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి సానుకూల సంకేతాలు, IT స్టాక్లో కొనుగోలు మద్దతుతో సూచీలు పరుగులు పెట్టాయి. అమెరికా ఆర్థిక వ్యవస్థ సంబంధించిన వెలువడిన ద్రవ్యోల్బణం గుణకాలు మాంద్యం భయాలు పారదోలింది. ఇది ప్రపంచ మార్కెట్ పాజిటివ్ సంకేతానికి కారణం. దీంతో ఇంట్రాడేలో సెన్సెక్స్ పద్నాలుగు వందల పాయింట్ల మేర లాభపడగా నిఫ్టీ మళ్ళీ ఇరవై నాలుగు వేల ఐదు వందల ఎగువన స్థిరపడింది. ఒక్క సెషన్లో మదుపర్ల సంపద ఏడు లక్షల కోట్ల మేర పెరిగింది. బీఎస్ఈలో నమోదిత కంపెనీ మొత్తం విలువ నాలుగు నాలుగు వందల నలభై మూడు లక్షల కోట్ల నుంచి నాలుగు వందల యాభై ఒక లక్షల కోట్లకు చేరింది. సెన్సెక్స్ ఉదయం డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల యాభై నాలుగు పాయింట్ల అంటే క్రితం ముగింపు డెబ్బై తొమ్మిది నూట ఐదు వద్ద ప్రారంభమైన రోజంతా లాభాలకు జో జోరు కొనసాగింది. దీంతో ఇంట్రాడేలో ఎనభై వేల ఐదు వందల పద్దెనిమిది వద్ద గరిష్టాన్ని తాకిన సూచి చివరికి పదమూడు ముప్పై ఒక పాయింట్ లాభంతో ఎనభై వేల నాలుగు వందల ముప్పై ఆరు వద్ద స్థిరపడింది. నిఫ్టీ మూడు వందల తొంభై ఏడు పాయింట్ లాభంతో ఇరవై నాలుగు వేల ఇరవై నాలుగు వేల ఐదు వందల నలభై ఒకటి వద్ద ముగిసింది. డాలర్తో రూపాయి మారక విలువ ఎనభై మూడు పాయింట్ ఎనభై వద్ద స్థిరపడింది. అంటే సెన్సెక్స్ ముప్పై సూచీలో Tech Mahindra, Tata Motor, Mahindra and Mahindra, T C S, UltraTech Cement షేర్లు ప్రధానంగా లాభపడ్డాయి. సన్ఫార్మా ఒకటే స్వల్పంగా నష్టపోవడం. ఇకపోతే అంతర్జాతీయ విలువలో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ వచ్చేసి డెబ్బై తొమ్మిది పాయింట్ సెవెన్ ఎయిట్ వద్ద, బంగారం ఔన్స్ వచ్చేసి ఇరవై ఐదు రెండు డాలర్ల వద్ద ట్రేడ్ అవుతుంది. ఇవి కారణాలు. అసలు మార్కెట్ పెరగడానికి గల కారణాలు ఇవి. ఏంటంటే జూలై నెలకు సంబంధించిన వెలువడిన అమెరికా వినియోగదారుల ధర ధరల సూచి ఆధారిత ద్రవ్యోల్బణం త్రీ శాతం లోపే నమోదు కావడం గమనార్హం. ఇకపోతే రెండు వేల ఇరవై ఒకటి తర్వాత ఈ స్థాయిలో రావడం ఇది తొలిసారి. దీంతో యుఎస్ ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గిస్తుందన్న అంచనాలు బలపడ్డాయి. ఇకపోతే గురువారం అమెరికా మార్కెట్లో భారీ లాభాలు ముగిశాయి. దీంతో ప్రపంచ మార్కెట్ల పాటు మన మార్కెట్ సూచి లాభాలు పయనించాయి. ముఖ్యంగా మన IT స్టాక్లు రాణించాయి. ఇకపోతే సెన్సెక్స్, నిఫ్టీ ఇటీవల నష్టాలు ఎదుర్కొన్నాయి. ఆగస్టు నెలలో టూ పాయింట్ ఫైవ్ శాతం దాకా నష్టపోయాయి. దీంతో కనిష్టాల వద్ద మదుపర్లు కొనుగోలు దిగడం సూచిలో కలిసి వచ్చిందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్, ఇది ఉన్న అప్డేట్. మన స్టార్ నిమ్మలి యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్. హలో ఫ్రెండ్స్, స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ చేసిన ప్రేక్షకులకి ఈరోజు స్టాక్ మార్కెట్ లాభాల్లో సూచి మదుపర్ల సంపద ఏడు లక్షల.